హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ బంగారం వెండి ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి నిన్న మనం చూసుకున్నట్లయితే బంగారం ధర దాదాపు రెండు లక్షల దగ్గర చేరువలో చేరుకుంది అలాంటిది ఈరోజు పొద్దున కల్లా బంగారం ఘోరంగా అసలు పడిపోయిందనే చెప్పుకోవాలి అసలు ఎంతవరకు అనుకుంటే బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే పది గ్రాములకైతే ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలు తగ్గడం జరిగింది అలాగే ట్వంటీ టూ క్యారెట్ బంగారం మనం చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు భారీగా పడిపోయిందనే చెప్పుకోవాలి అసలు నిన్న మనం చూసుకున్నట్లయితే దాదాపు రెండు లక్షల చేరువులో వెళ్ళింది కాబట్టి ఇంకా తగ్గదు ఇంకా రెండు లక్షలు పైబడిపోతుంది ఈ రోజు కల్లా అనుకున్న క్రమంలో ఇంత భారీగా ట్వంటీ ఫోర్ క్యారెట్కే ఎనిమిది వేలు దాదాపు తగ్గడం అనేది చాలా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి ఎవరైతే ఇప్పటి వరకు మనం చేస్తున్నామో చాలామంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు ఈ గోల్డ్ మీద సిల్వర్ మీద ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసే పర్సన్స్ కన్నా సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే పర్సన్స్ ఎక్కువ అయిపోతున్నారు ఎందుకంటే గోల్డ్ మించిపోయింది సిల్వర్ సిల్వర్ మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపు నాలుగు లక్షల పదిహేను వేల రూపాయల వరకు ఉంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ క్యారెట్ కానీ ట్వంటీ టూ క్యారెట్ కానీ దగ్గర దగ్గర దాదాపు ఎనిమిది వేలు కానీ ఎనిమిది వేల రెండు వందల ముప్పై అలాగే ట్వంటీ టూ క్యారెట్ ఏడు వేల ఐదు వందల యాభై తగ్గింది కాబట్టి ఎంతో కొంత తగ్గింది అనుకోవచ్చు అని అయితే చెప్పుకోవాలి ఎందుకంటే రీసెంట్లీ ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలామంది ఏంటంటే మనకి బంగారం వెండి కొనడానికి ఆసక్తి ఎక్కువ చూపుతూ ఉంటారు సో మొత్తానికి ఎవరైతే మ్యారేజెస్ శుభకార్యాలు ఎవరు జరుపుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి ఎందుకంటే బంగారం దాదాపు నిన్న మనం పెరిగిన కాస్ట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈరోజు మినిమం టూ ల్యాక్స్ అబోవ్ అవుతుంది అనుకునే లోపే దా ఇంత ఎనిమిది వేల వరకు తగ్గిందంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే మంచిగానే తగ్గిందని చెప్పుకోవాలి అలాగే శుభకార్యాలు పెట్టుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అని అయితే చెప్పుకోవాలి అలాగే ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే బంగారాన్ని మించిపోయింది సిల్వర్ ఎందుకంటే సిల్వర్ కిలో ధర మనం చూసుకున్నట్లయితే నాలుగు లక్షల పదిహేను వేలు ఉంది సో మొత్తానికి ఎవరైతే ఇన్నాళ్ళు ఇన్వెస్టర్స్ ఉన్నారో గోల్డ్ మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కానీ బిజినెస్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఇప్పుడు సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే పర్సన్స్ అయితే ఎక్కువ అయిపోయారు ఎందుకంటే సిల్వర్ ప్రైజ్ అంతగా పెరిగిపోవడం జరిగింది మరి ఫ్యూచర్లో అయినా సిల్వర్ ప్రైజ్ ఏమైనా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా ఇంకా భారీగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయా ఏంటి అనేది అయితే తెలియాల్సి ఉంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తానికి గోల్డ్ ప్రైజ్ అయితే ఈ రోజుకి తగ్గింది మరి ఎవరైతే శుభకార్యాలు పెట్టుకున్నారో దాదాపు ఈ గుడ్ న్యూస్ విన్నాక ఇప్పుడే వెళ్ళి బంగారం కొనుగోలు చేసుకోవడం చాలా బెటర్ అని చెప్పుకోవాలి ఎందుకంటే నిన్న రెండు లక్షల వరకు దాదాపు చేరుకున్న ఈ ఈరోజు దాదాపు ఎనిమిది వేల వరకు తగ్గింది అంటే రేపు మళ్ళీ పెరిగే అవకాశాలు ఉన్నాయా తగ్గే అవకాశాలు ఉన్నాయా ఏంటి అనేది క్లారిటీ లేదు కాబట్టి ఎవరైతే శుభకార్యాలు పెట్టారో వాళ్ళందరికీ ఇదే గుడ్ న్యూస్ కాబట్టి దయచేసి ఈరోజే వెళ్ళి కొనుక్కోవడం మీకు బెస్ట్ అని అయితే చెప్పుకోవాలి అలాగే మనం చూసుకున్నట్లయితే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం సిల్వర్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు ఎందుకంటే ఒకప్పుడు మనకి గోల్డ్ కొనలేని వాళ్ళు అట్లీస్ట్ సిల్వర్ అయినా కొనుక్కునేవారు ఇప్పుడు గోల్డ్ కొనలేకపోతున్నాం సిల్వర్ కొనలేకపోతున్నాం ఇప్పుడు మనం ప్రజెంట్ బంగారం రేటు పడిపోవడం వల్ల ఎంతో కొంత తగ్గింది కాబట్టి ఒక సామాన్యులకి మంచి ఊరట అని చెప్పుకోవాలి ఎందుకంటే ఎంతో కొంత తగ్గ ఎంత తగ్గినా సరే సామాన్యులకి ఎంతో కొంత ఉపశమనమే కలిగిస్తుంది సో ఏదేమైనా కానీ ఫ్యూచర్లో అసలు ఫ్యూచర్లో కాదు రేపటికే మరి బంగారం ధర కానీ వెండి ధర కానీ ఇంకా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయా తగ్గే అవకాశాలు ఉన్నాయా అనేది చూడాల్సి ఉంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్